సో ఇవాళ తెల్లవారుజామున కర్నూలులో భారీగా బస్సు ప్రమాదం జరిగింది. అయితే ఈ ప్రమాదంలో ఏంటంటే ఆ బస్సు కాలిపోయింది. నిజంగా ఆ బస్సులో ఉన్న ప్రయాణికుల్లో ఇరవై మందికి పైగా ప్రయాణికులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అంటే ఈ ఇన్సిడెంట్ పై ప్రధాని మోడీ గాని మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా స్పందించారు దీని మీద. అయితే ఈ యాక్సిడెంట్ ఎలా జరిగింది, ఇంతకీ ఏమైంది అనేది పూర్తిగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మొదటగా ఈ కావేరీ ట్రావెల్స్ బస్సు ఆ, కర్నూలు నగర శివార్లో ఉన్నప్పుడు, అంటే ఇది హైదరాబాద్ టు బెంగళూరు వెళ్ళే బస్సు ఇది. అయితే అవుట్స్కట్స్ లో ఉన్నప్పుడు ఒక బైక్ అతను ఆ బస్సుని ఢీకొట్టడం వల్ల ఆ బస్సు అంటే ఆ బైక్ కింద బస్సు కిందకి వెళ్ళిపోయి ఆయిల్ ట్యాంకర్ ని ఢీకొట్టడం వల్ల ఏంటంటే సో ఆ ట్యాంకర్ ఢీకొట్టడం వల్ల అది మొత్తం లోపల మంటలు వచ్చేసాయి. సో కొంతమంది ఏంటంటే ఆ బస్సులో ఉన్న వాళ్ళు పన్నెండు మంది దాకా కొంతమంది స్పాంటేనియస్గా అద్దాలు పగలగొట్టి దూకేశారు. ఇంకొంతమంది ఏంటంటే వాళ్ళకి తీవ్రంగా గాయాలయ్యాయి. బట్ ఇరవైకి పైగా జనాలు ఎవరైతే ఉన్నారో ప్రయాణికులు వాళ్ళందరైతే అక్కడికక్కడే ఆ అగ్ని ప్రమాదంలో చనిపోవడం జరిగింది. నిజంగా ఇది చాలా దారుణమైన ఘటన. అంటే విచిత్రం ఏంటంటే ఆ బస్సు డ్రైవర్లు ఇద్దరు వాళ్ళు తప్పించుకున్నారు. అంటే వాళ్ళు ముందే ఆ సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోలేదా, అంటే ఇలా మంటలు అంటుకుంటున్నప్పుడు వాళ్ళు ఎవరిని ప్రయాణికులు మిగతా ప్రయాణికులు ఎవరిని అప్రమత్తం చేయలేదా అనే ఆ డౌట్స్ ఏంటంటే చాలా వరకు రైజ్ అవుతున్నాయి. ఇంతకీ పోలీసులు అయితే ఇద్దరు డ్రైవర్లను అట్ the same time ఏంటంటే ఆ బైక్ తోలిన వ్యక్తిని కూడా పట్టుకోవడం జరిగింది. అంటే ఈ ఇన్సిడెంట్ మీద ఇంకా ప్రధాని మోడీ ఆయన కూడా స్పందించి ఆ మృతుల కుటుంబాలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నష్టపరిహారం కూడా ఆయన ప్రకటించారు. నిజంగా ఇది చాలా దారుణమైన ఘటన అని చెప్పొచ్చు. అట్ the same time ఏంటంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయన కూడా ఆయన దుబాయ్ పర్యటనలో ఉన్నారు. ఆయన ఈ విషయం తెలుసుకుని ఆయన కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇది చాలా దారుణమైన ఘటన అని ఆయన కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఏదేమైనా సరే నిజంగా ఇలాంటి ఘటన చాలా దారుణమైంది. ఇరవై మందికి పైగా ప్రయాణికులు ప్రాణాలు కోల్పోవడం అనేది ఇది సాధారణ విషయం కాదు. ఇది సాధారణ యాక్సిడెంట్ అయితే కాదు. అంటే మనం చెప్పలేం, కొన్నిసార్లు ఏంటంటే ఈ ప్రమాదాలు అనేవి సడన్ గా జరుగుతూ ఉంటాయి, అసలు మనం చాలా వరకు ఊహించలేం. నిజంగా అంటే ఆ ఫ్యామిలీస్తో వెళ్ళే వాళ్ళు ఉన్నారు, హైదరాబాద్ నుంచి బెంగళూరు ఫ్యామిలీస్తో వెళ్ళే వాళ్ళు ఉన్నారు, ఆ యంగ్స్టర్స్ ఉన్నారు, అందులో పిల్లలు ఉన్నారు. ఈ ప్రమాదం జరగడం వల్ల ఏంటంటే ఇరవై మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు, ఇరవై మందికి పైగా ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. నిజంగా ఇది చాలా దారుణమైన ఘటన. అయితే ప్రధాని, దేశ ప్రధాని అలానే ముఖ్యమంత్రి కూడా స్పందించి వాళ్ళకి నష్టపరిహారం ప్రకటించాలని చాలా మంది కోరుకుంటున్నారు. నిజంగా ప్రకటిస్తారు, ఎందుకంటే ఆయన స్పందించారు కాబట్టి ఖచ్చితంగా ప్రకటిస్తారు. అంటే ఈ ఈ ప్రమాదంపై మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్స్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.